బొబ్బాసకాయలు తింటే హెల్త్కి చాలా మంచిది అంటారు కదా. ఈయన ఆయన పొలంలో అవి కూడా పండిస్తున్నారు చూడండి. కాయ సైజు చాలా బాగుందండి.
గ్రోతింగ్ బాగుంటుంది. ఎందుకంటే న్యాచురల్ లోన్కి కెమికల్కి అదే డిఫరెన్స్.
కలర్ కూడా వచ్చే కలర్ చూసారా?
చట్నీ కలర్స్ వస్తుంది, దీన్నే ముగ్గుతుంది.
ఉమ్,
దిగినప్పుడు మనకి దీనికి దేనికి గ్యా గ్యాస్ అది పెట్టక్కర్లేదు, కార్బన్ డైఆక్సైడ్ పెట్టకుండా ముగ్గుతుంది.
ఉమ్,
దానివల్ల ఏమవుతుంది, ఆరోగ్యానికి మంచిది. ఇప్పుడు మార్కెట్లో అమ్మేదంతా కార్బన్ డైఆక్సైడ్ పెట్టేస్తారు, దానికి ఏంటంటే రంగు వచ్చేస్తుంది వెంటనే.
ఉమ్.
ఓ బాగుంది కదా అని తినేస్తున్నాం.
అవునండి,
మన తెగులు మనమే కొనుక్కు తెచ్చుకుంటున్నాం.
అవును. ఈ చెట్టుని పండిన కలరు చాలా బాగుంటది, కానీ మనం ఎవరం చూసి ఉండం నాకు తెలిసి.
అది మెయిన్.
అన్ని కలరు ఆర్టిఫిషియల్ కలర్సే.
చిక్కుడు బాల్
ఫ్రూట్స్, కూరగాయలు, ఆ రైస్.
మన ఆరో మన ఇంట్లోకి మనమే పండించుకుంటున్నాం.
అవునండి.
అప్పుడు బయటికి వెళ్ళి మార్కెట్లో కొనుక్కోకలేదుగా, గమ్మున ఉడుకుతుంది, ఆరోగ్యంగా ఉంటాం.
ఉమ్, ఉమ్,
దీనివల్ల ఏమవుతుందంటే మనకి ఇమ్యూనిటీ కూడా బాగా పెరుగుతుంది.
ఉమ్.
దీనివల్ల పెస్టిసైడ్ అది ఏం వాడాల,
ఇది కూడా చాలా నీట్ గా ఉంది, షైనింగ్ ఉంది చూడండి.
పదార్థం నీట్గా ఉంటుంది.
ఆ
దీనికి ఏమి భూసారము కట్టుకుంటే మనకి ఏం అక్కర్లా.
భూసారం అంటున్నారు కదండి. ఇప్పుడు సేంద్రీయ వ్యవసాయం చేస్తే పండదు అని ఒక అపోహ ఉంది.
పోతుంది.
భూసారము రావడానికి త్రీ ఫోర్ ఇయర్స్ పడుతది.
మనం మెయిన్ ఏంటంటే కాన్సెప్ట్ పిఎండిఎస్ నవధాన్యాలు.
ఉమ్, ఉమ్,
నవధాన్యాలు ఎత్తడం వల్ల, నవధాన్యాలు అంటే నవ అంటే తొమ్మిది రకాలు.
తొమ్మిది.
తొమ్మిది రకాలు ఒక్కొక్క మొక్కలో ఒక్కొక్క పోషకాలు ఉంటుంది.
ఉమ్,
ఆ పోషకాలు ఏంటంటే ఒక మొక్క భూమికి వదులుతూ ఉంటుంది.
ఉమ్,
ఆ వదిలినప్పుడు భూమి అన్నింటికి అన్ని రకాలు వస్తాయి. మనం కెమికల్ వేస్తాం, మూడు రకాలు వేస్తాం.
ఉమ్. అంటే నాకు తెలుసు, కొంత చాలా మంది రైతులు తెలియదు నవధాన్యాలు అంటే ఏంటి, నవధాన్యాలు పూజల్లో వాడతారు, అక్కడ వాడతారు, ఇక్కడ వాడతారు, చేలో ఎందుకు వేయాలి అని అడుగుతున్నారు.
అంటే మరి ఇదివరకే మినుము పెసలు అవి పండించేవారు.
అవి ఏంటి అని చెప్పండి. ఉమ్,
అవి ఏం చేశారు, చేలలో తొక్కించేవారు, భూసారం పెరిగింది.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు అవి ఏం వేయట్లా, పెంట కూడా పెంటకత్త కూడా వేయట్లేదు.
వేయట్లేదు.
అందుకనే నవధానాలు వేయమంటున్నాం.
ఉమ్.
నవధానాలు వేయటం వల్ల భూసారం పెరుగుతుంది, మనకి చేను పెట్టుబడి తగ్గుతుంది. భూ
పెంటతో పోల్చితే ఎక్కువ బలం ఉంటది అంటారా?
ఒక పెంట ఒక టన్ను వేస్తే ఈ నవధానాలు వేయటం వల్ల పది టన్నులు భూసారం పెరుగుతుంది.
ఆ. ఇది రేట్ ఎంత అవుతుందండి ఎకరానికి?
ఈ ఎకరానికి వచ్చి వెయ్యి రూపాయలు.
ఎన్ని కేజీలు వేయాలి?
అంటే ఇప్పుడు అంటే ఇదివరకే తొమ్మిది రకాలు వేసేవాళ్ళం, తర్వాత పద్దెనిమిది రకాలు వేసాం, ఇప్పుడు ముప్పై రకాలు వేస్తున్నాం.
ఉమ్. ఉమ్.
అంటే భూసారాన్ని పెంచడానికి ఒకసారి పెంచుతున్నాం.
అంటే ముప్పై రకాల్లో ఏమన్నా జాతులు అంటే తీ- ఆ.
తీగ జాతి, నువ్వు జాతి, పప్పు దినుసుల జాతి, మన కూర ఆకుకూరలు, పాదులు, కూరగాయ విత్తనాలు అన్నీ కలిపి వేస్తున్నాం ముప్పై రకాలు.
ఉమ్. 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 ఉమ్.
ఈ వేస్తాం వల్ల ఏమవుతుంది, అంత భూమి అన్నింటికి ఒక్కో మొక్క ఒక్కొక్క రిలీజ్ చేస్తుంది.
ఎప్పుడు వేస్తారండి అవి?
ఇప్పుడు కో కోత కోసే ముందు పది రోజులు వేస్తాం ముందు మే నెలలో.
ఉమ్. మే నెల టైంలో.
అంటే మనం ఇప్పుడు ఏప్రిల్ నెల కూడా కోతలు వస్తాయి.
ఆ.
ఆ కోసే ముందు పది రోజులకి ముందు వేస్తాం.
ఉమ్.
వేస్తే సరిపోద్ది. అప్పుడు మనకి నీరు దానికి ఏమక్కడ అప్పుడు భూమిలో ఏంటంటే సూర్యరశ్మి, వేసవకాలం సూర్యరశ్మి డైరెక్ట్గా భూమి మీద పడదు.
హ్మ్.
భూమి మీద పడితే ఏమవుతుందంటే భూమిలో ఉన్న సారాన్నంతా తీసేసుకుంటుంది.
హ్మ్.
అప్పుడు ఇది ఏంటంటే భూమి కప్పి ఉంచుతాం, అంటే మూడు వందల అరవై ఐదు రోజులు చేను కప్పి ఉంచుతున్నాం.
తక్కువ ఉంచుతారు.
అప్పుడు ఏమవుతుంది, భూమిలో ఉన్న సారం పోతుందా?
మరి నేను ఇంకోటి విన్నాను.
పోదు.
ఆహ్, ఎ వేసవి కాలంలో భూమిని అలా ఉండటం వల్ల కాండం తొలుచు పురుగు ఉంటది కదండీ! అవి వేరే పక్షులొచ్చి తింటాయి. లేదంటే అవి సమూహం మొత్తం చచ్చిపోతాయి ఎండ అంత అలా పడటం వల్ల అంటారు. ఏది మంచిది?
అది అబ్బో అది కాండంతో వచ్చే పురుగు దుబ్బు మొదల్లో ఉంటుంది, అది కనబడే కనబడదు, మనకే సరిగ్గా చూస్తేనే కనబడుతుంది.
ఆ! ఆ! హ్మ్.
అది పక్షులకి ఎలా కనబడతాయి అంటే అది అంటారు, కానీ అది నొప్పి పండించేస్తారు కొందరు.
ఆ! నెర్రలు తీయటం కూడా మంచిదనే అంటారు మరి రైతులు.
నర తీయటం వల్ల ఏమవుతుంది, కార్బన్ డైఆక్సైడ్ బయటకు వచ్చేస్తుంది, ఆక్సిజన్ లోపలికి వెళ్తుంది.
ఆ! ఆ!
దానివల్ల ఏమవుతుంది, భూసారం పెరుగుతుంది.
హ్మ్.
మరి చేనైనా సరే ఇప్పుడు రోజు నీళ్ళు పెట్టేస్తాం, పెట్టకూడదు.
హ్మ్.
పదిహేను రోజులకి ఒకసారి, ఇరవై రోజులకి ఒకసారి చేను గారు ఆరగెట్టామనుకో, లోపల మిథనాయి ఉంటుంది కదా, ఆ మిథనాయి బయటకు వచ్చి ఆక్సిజన్ లోపలికి వెళ్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు చేనుకి ఆ మొక్కకి కావాల్సిన ఆహారం తయారు చేసుకుంటుంది, దానికి వ్యాధి నిరోధక శక్తి ఎక్కువ వస్తుంది.
హ్మ్.
అప్పుడు దానికి మనకి ఏమీ ఇవ్వక్కర్లేదు కదా, దాని ఆహారం దానే తయారు చేసుకుంటుంది.
అవును.
అప్పుడు
అయితే ఇప్పుడు నేను ఫస్ట్ టైమ్ ఫస్ట్ ఇయర్ నేను స్టార్ట్ చేస్తున్నానండి. నేను పచ్చి రొట్టె ఎరువులు ఏసేసాను. నెక్స్ట్ ఏం చేయాలి?
నెక్స్ట్ ఏం చేయాలంటే దమ్ము చేసుకుని ఘనజీవామృతం వేసుకుంటాం.
ఆ!
వేసుకుంటే వేసుకోవచ్చు, ఏం పైనా పర్లా,
ఘనజీవామృతం ఎకరానికి ఎన్ని కేజీలెయ్యాలండి?
మనం వెయ్యి కేజీల దాకా వేసుకోవచ్చు, ఐదు వందల కేజీల నుంచి వెయ్యి కేజీల దాకా వేయచ్చు.
వెయ్యి కేజీలు. ఆ! నెక్స్ట్?
నెక్స్ట్ దమ్ము చేసేస్తాం, నాకు నార్మల్ వేసుకుంటాం.
హ్మ్. హ్మ్.
ముందు నార్మల్ వేసి నారుని ఏం చేయాలి, విత్తనం పెంచుకుంటాం మంచిది.
హ్మ్.
మనం మొలకెత్తి ఎనభై శాతం వచ్చిన విత్తనాన్ని మొలకెత్తుకుని టెస్ట్ చేసుకుని నాట్లు వేసుకుంటాం.
విత్తనాన్నేమన్నా శుద్ధి చేయాలంటారా?
విత్తన శుద్ధి చేయకుండా మరి ఎలా మొలుతుంది ఇది విత్తనం అంటే?
ఆ!
విత్తన శుద్ధి ఎందుకు చేస్తామంటే బీజామృతంతో.
ఆర్గానిక్‌లో ఎలా చేయాలండి? హ్మ్.
విత్తన శుద్ధి ఎందుకు చేస్తామంటే బీజం మీద కొన్ని శిలీంధ్రాలు ఉంటాయి, మనకు పని చేసే శిలీంధ్రం ఉంటే పని చేయడానికి శిలీంధ్రం ఉంటుంది.
హ్మ్.
ఆ బీజామృతంతో శాతం ఏం చేస్తే పనికిరాని శిలీంధ్రాన్ని చంపేస్తుంది.
హ్మ్.
ఆ చంపేయడం వల్ల ఏమంటే మొక్క వచ్చిన తర్వాత ముప్పై రోజులు దానికి దానికి ఏ తెగులు రాగనకుండా కాపాడుతుంది.
హ్మ్.
అందుకని బీజామృతం విత్తన శుద్ధి చేయమంటాం. దీనివల్ల బీజామృతం శుద్ధి చేయడం వల్ల ఏమిటంటే మాగుడు తెగులు రాదు, మనకి దుబ్బుకులు తెగులు అంటాం కదా, అది ఎలాంటి రానకుండా కాపాడుతుంది.
హ్మ్. హ్మ్.
మరి ముప్పై రోజుల దాకా దానికి వ్యాధి దానికి కౌసం కింద ఉంటుంది కదా, మరి ఇంకా దానికి ఏమేస్తాం మనం?
హ్మ్.
ఏం కొట్టక్కర్లేదుగా.
అవును.
అది అవి తెలుసుకుంటలా మనం విత్తనం తెచ్చామా వేసేసామంటామా రైతు చూస్తాడు.
అయితే నాకు నేనిప్పుడు నారుమడి వేసేసాను. నారుమడిలో ఏమన్నా ఎయ్యాలండి?
నేను నార్మల్లో ఘనజీవామృతం వేస్తాం కదా, అలాగే దమ్ చేసిన తర్వాత ఘనజీవామృతం వేస్తారు.
ఆ!
వేసిన వాటిలో విత్తనం శుద్ధి చేసి మొలకట్టి మనం విత్తనాలు వేసేస్తాం.
హ్మ్.
విత్తనాలు వేసిన తర్వాత పది రోజులకి జీవామృతం ఉంచుకుంటాం.
హ్మ్.
తర్వాత ఎగ్గామ్ యాసిడ్ స్ప్రే చేస్తాం గ్రోత్ మూమెంట్కి దానికి.
హ్మ్. హ్మ్.
మరి దానికి యూరియా ఏం కదా. ఇంకా
మరి నారుమడిలో కూడా గుడ్లు కాండం తొలిచే పురుగే కదండీ ప్రధానంగా.
కాన తొలిచే పురుగు అప్పుడే పెడుతుంది.
హ్మ్.
అప్పుడు ఎప్పుడు పెడుతుంది అంటే మన నాటు ఊడ్చే ముందు ఏం చేస్తామంటే కొసలు దించాలి.
హ్మ్.
కుసలు దించడం వల్ల చేతిలో పంట ఎనభై శాతం మన చేతిలోనే ఉండదు.
ఆ పని అసలు రైతులు చేయట్లేదు కదండీ.
చేయలే మరి చెయ్యాలి కదా, చేయించాలి కదా, మరి చేయించడమే మన పని.
చేయట్లేదు. ఆ! ఆ!
అది అవగాహన లేదు దానివల్ల.
హ్మ్.
అది చెప్పి అందుకే కదా దానివల్ల ఎనభై శాతం మన చేతిలోనే ఉంటుంది.
హ్మ్.
ఈ గుడ్లు అప్పుడు ఎప్పుడైతే దింపేసామో ఇంక మళ్ళీ తర్వాత డెవలప్ అవ్వదు కదా గుడ్డు, పిల్ల డెవలప్ అవ్వదు.
హ్మ్. హ్మ్.
పిల్ల డెవలప్ మళ్ళీ అదేమో పురుగు అవ్వదు కదా.
హ్మ్.
లార్వా గుడ్డు నుంచి లార్వా వస్తుంది, లార్వా నుంచి పురుగు అవుతుంది, పురుగు నుంచి మళ్ళీ గుడ్లు పెడుతుంది.
హ్మ్. హ్మ్.
ఆ దిశక్రం ఆగిపోద్ది కదా అక్కడతోటి.
అవునండి.
అప్పుడు మనకి కాండం తొలిచే పురుగు ఉండదు, దానికి స్ప్రే చేయమని పని ఉండదు.
ఇప్పుడు
నార్మల్లో ఒక టిన్ను కొడితే సరిపోద్ది, అది ఎకరానికి పది టిన్నులు కొట్టాలి.
హ్మ్. హ్మ్.
అందుకే ముందు నార్మల్లోనే నియమాస్త్రం కోసం ఏ చేస్తే నియమాస్త్రం కోడు గుడ్ని కాండం తొలిచే పురుగు గుడ్లను కూడా నివారిస్తుంది, కెమికల్గా నివారించదు.
హ్మ్. హ్మ్.
అదే దానికి దీనికి గొప్పతనం.
ఇప్పుడు నేను ఊడ్చేసాను. ఇప్పుడు ఇప్పుడు ద చేను ఊడ్చేసిన తర్వాత మళ్ళీ జీవామృతం వేయాలండి? అసలు ఎకరానికి ఒక పంట వ్యవధిలో ఎన్ని సార్లు వేయాలి?
కొత్త ఫస్ట్ టైం కాబట్టి నాలుగు సార్లు వెయ్యాలి.
అంటే నేను ఫస్ట్ టైమ్ కదండీ. నాలుగు సార్లు.
అంటే నువ్వు ఊడ్చిన
ఘనజీవామృతం కూడా మధ్యలో వెయ్యాలి అని విన్నాను.
మధ్యలో ఎక్కర్లేదు.
వేయాలండి?
ఇంకా ఫస్ట్ మనం పిఎండి వేసాం కాబట్టి ఫస్ట్ ఒకసారి వేసుకుంటే వెయ్యి కేజీలు, ఐదు నుంచి వెయ్యి కేజీలు దాకా వేసుకుంటాం.
ఆ! హ్మ్.
జీవామృతం పదిహేను రోజులకు ఒకసారి ఇస్తే దానికి సరిపోద్ది.
హ్మ్. హ్మ్.
మా జీవామృతం అంటే ఏంటి?
నాకు
సూక్ష్మజీవులు అంతేగా, అందులో కెమికల్ లేకపోతే పొట్ట తెగులు,
హ్మ్. ఇప్పుడు నాకు పొడ తెగులొచ్చింది. ఇప్పుడు నా చేలో పొడ తెగులొచ్చింది. దానికి నివారణ?
పేడ మూత్రం. ఇంకో
ఆహా!
పేడ మూత్రం అంటే పేడ ఒక ఐదు లీటర్ల మూత్రం, పది లీటర్ల నీళ్ళు, ఐదు కేజీలు ఆవు పేడ, ఆవు పేడ మూట కట్టి ఎలాడదీసి మూత్రం పోసి గుప్పుడు మట్టి, అంటే ఆ సూక్ష్మజీవులకి ఆ మట్టికి అలవాటు చేయటానికి.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
ఈ గులసున్నం యాభై గ్రాములు వేసి ఒక ఇరవై నాలుగు పన్నెండు గంటల్లో తయారైపోతుంది. పన్నెండు గంటల తర్వాత ఇరవై అది ఇరవై నాలుగు గంటలే ఉంటుంది స్టోరేజ్.
హుహు.
ఇరవై నాలుగు గంటలు దాటిన తర్వాత అది అది పనిచేయదు. అందుకని ఇరవై నాలుగు గంటలు రేపు కొట్టేస్తాం అనగా ఇవాళ నైట్ తయారు చేసుకుని పొద్దున్న కొట్టేసుకుంటాం. పొద్దున్న సాయంత్రం లోపల ఎప్పుడైనా స్ప్రే చేసేసుకుంటాం.
హ్మ్.
దానివల్ల ఏమవుతుంది, పేడ మూత్రం ఇంగు కొడటం వల్ల మా పొట్ట తెగులు కంట్రోల్ అయిపోద్ది, పొడ తెగులు.
పొడ. అయితే ఇప్పుడు మళ్ళీ నా చేలో కాండం తొలుచు పురుగు ఆల్రెడీ వచ్చేసింది. కొ వచ్చిన తర్వాత ఏం చేయాలండి?
అది ముందు నువ్వు కొస తుంచలేదు, అదే నువ్వు
హుహు. తొంచలేదు. ఆహ్, పోనీ తొంచలేదు నా మిస్టేక్ ఉంటది. కానీ వచ్చేసింది.
అదే అది దాన్నే మరి ఏం చేస్తావంటే అగ్నాస్త్రం, అగ్నాస్త్రం కంపల్సరీ.
ఇప్పుడేం చేయాలండి? అగ్నాస్త్రం కొట్టాలి. హుహు.
అగ్నాస్త్రం మూడు నుంచి ఐదు లీటర్ల దాకా, ఏక ఇంగువ పాలింగువ పావు లీటరు రెండు కలిపి స్ప్రే చేయటం.
ఎకరానికి ఎన్ని లీటర్లండి? హుహు. హ్మ్. ఇంకొక సమస్య ఏంటంటే ఇంక సుడిదోమొచ్చేసింది ఫైనల్‌గా. ఇన్ని తట్టుకున్నా సుడిదోమొచ్చింది. దానికేం చేయాలి?
అంటే నువ్వు సీట్ పద్ధతులు కరెక్ట్గా చేస్తే చుడుదాం అనేది రాదు.
ఆ!
అంటే ప్రతి పొట్టు పాలింగువ వాడితే పాలింగువ వైరస్ తెగుల్ని వాటిని రానవదు.
హ్మ్.
దానివల్ల ఏమవుతుంది, పురుగు తెగులు చీడ పురుగులు తెగులు రావు.
హ్మ్.
అందుకే మనం కంట్రోల్ కంట్రోల్ చేస్తే ఏదైనా సరే న్యాచురల్ ఫార్మింగ్లో దోమనది రాదు.
దోమకి ఏం నివారణ చేయాలండి?
తోటుకాడ కషాయం దాన్ని మించింది ఏం లేదు.
తూటాకాష్. అది మనకి జీరో బడ్జెట్.
అది దాన్ని కొనేదే ఉంది, ఆ మూతంలో మరగబెట్టేసి చల్లారబెట్టి కొట్టేస్తాం.
ఆ!
అది పన్నెండు గంటల్లో ఇరవై నాలుగు గంటలు పనిచేస్తుంది.
ఎకరానికి ఎన్ని లీటర్లండిది?
ఎకరానికి ఇప్పుడు ఉంది ఒక ఇరవై లీటర్లు వేసి మరగబెట్టాం ఆకులోను, అది మరిగితే ఏమవుతుంది పది లీటర్లు అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పది లీటర్లు వంద లీటర్లు నీటిలో కలిపి స్ప్రే చేసేది.
హుహు. ఆ! పాలు పోసుకునే దశలో ఆహ్, అప్పుడేం చేయాలండి? బె గింజ నాణ్యత, బరువు రావటం కోసం అప్పుడేం చేయాలండి?
పొట్ట ఈని టైంలో కంకికి నూనె మన వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఆ పూస రాళ్ళ కింద ఉండాలంటే పుల్లట మజ్జిగి, కొబ్బరి నీళ్ళు, పాలింగువ.
హ్మ్.
పుల్లట మజ్జిగి కొబ్బరి నీళ్ళు కలుపుతూ ఏమవుతుందంటే పటాసు తయారవుతుంది.
హ్మ్.
అంటే వ్యాధి నిరోధక శక్తి ఎక్కువగా ఉంటుంది.
హ్మ్.
ఈ పుల్లట మజ్జిగ పటాసు తయారైన తర్వాత పాలింగువ కలుపుతాం కదా, అప్పుడు ఏం చేస్తుంది, పా పుల్లట మజ్జిగి పూత నిలబెడుతుంది, పూత రా చెట్టుని కూడా కాయలేని చెట్టుని కూడా కాస్తుంది.
హ్మ్. హ్మ్.
అందుకని ఏం చేస్తే పుల్లట మజ్జిగ కొట్టడం వల్ల వ్యాధి నిరోధక శక్తి పెరిగి కొంకు బాగా వస్తుంది.
ఈ పుల్లటి మజ్జిగ వరి చేలుకే కాకుండా కిచెన్ గార్డెనింగ్.
ఏ ప్రతి మొక్కకైనా కొట్టుకోవచ్చు. ఏ ఇలాంటి కిచెన్ గార్డెన్లో కాయలేని చెట్టు కూడా కాస్తుంది.
మరి నేను ఇంకోటి విన్నాను. బయో కల్చర్స్ అని కొత్తగా వచ్చాయంట కదండీ! పద్దెనిమిది రకాలొచ్చినియి.
పద్దెనిమిది రకాల పోషకాలు అయ్యి అందులో పన్నెండు రకాలేమో పోషకాలు, ఆరు రకాలేమో ఫంగస్ ఉన్నాయి.
ఆ! అవన్నీ మీ దగ్గరున్నాయండి? చూపిస్తారా మాకు?
చూపిస్తా.
హ్మ్. అవి వాడుతున్నారండి మీ చేనుకి?
అంటే ప్రస్తుతం నేనేమో వాడతలేదు
ఆ వాడే పని లేకుండా భూదేవి మీకిచ్చేస్తుంది.
అంతే. అందుకనే అది కాకపోతే ఏంటంటే మేము ఆరు పద్దెనిమిది రకాలు చెయ్యాలంటున్నారు కదా, కానీ మనం పిఎండి వేసినప్పుడు పన్నెండు రకాలు అక్కల పన్నెండు రకాల బదులు పోషకాలు పిఎండి వేసావు కదా, కాబట్టి ఈ ఆ పన్నెండు రకాలు అక్కల ఆరు రకాలు వాడుకోవాలి.
ఇప్పుడు నేను ఆ! ఆ!
ఆరు రకాలు ఏముంది, ఫంగస్ పురుగుకి, తెగులకి, దోమకి అన్నిటికి పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు దోమ ఎలా పడుతుంది అంటే నువ్వు ఇక్కడ కరెక్ట్గా చేస్తే అది కరెక్ట్గా ఉంటుంది.
హ్మ్.
మన తప్పు ఎలా వస్తుంది అంటే మనకు కరెక్ట్గా ఎప్పుడు చేయలేదో అప్పుడు అక్కడ తప్పు చూపిస్తుంది. నేచురల్ ఫామ్లో ఉన్న అదే తేడా.
ఇప్పుడు నేను పండించేసానండి. కానీ ఫస్ట్ ఇయర్ నాకు కెమికల్ చూపిచ్చదు. మరి నేను మార్కెటింగ్ ఎలా చేసుకోవాలి? తక్కువ పండుతది కదా! First year.
తక్కువ ఎందుకు పండుతుందమ్మా? దీనికి దానికి డిఫరెన్స్ ఏ సంవత్సరం అయినా కరెక్ట్గానే వస్తుంది.
మొదటి సంవత్సరం తక్కువనే వస్తది కదండీ!
దానికి ప్రభుత్వం బట్టి కరెక్ట్ పర్ఫెక్ట్గా ఇవ్వాలి.
హ్మ్.
ఇప్పుడు ఈనేటప్పుడు కొడుతున్నాం,
మీరు మొదటి సంవత్సరం చేశారు కదా! మీకప్పుడు ఎంతొచ్చింది? ఎంత దిగుబడి ఎలా వచ్చింది?
ముప్పై బస్తాలు వచ్చింది.
ముప్పై వచ్చింది. కెమికలు?
కెమికల్ ముప్పై మూడు వచ్చింది, నాకు ముప్పై వచ్చింది, మూడు బస్తాల డిఫరెన్స్.
ఇది ముప్పై. ఆహా!
ఇప్పుడు ఉందా ఏమి వేయకుండా నాకు ముప్పై బస్తాలు అవుతుంది.
ఇప్పుడు.
అదే మన దిగుబడి వస్తుంది ఇప్పుడు నాకు. ఇప్పుడు ఏ కాకపోతే ఏమి వేయట్లేదు కదా నేను, జీవామృతం వేయట్లేదు, కషాయాలు కొడతా, పంట వైవిధ్యం దానికి దానికే సరిపోతుంది పంట.
హ్మ్. హ్మ్.
మనం ఇంకేం వేస్తాం?
అవునండి.
పంట వైవిధ్యంతో పండిన దానికి మనకి ఇంకేం ఒక్కలా.
హ్మ్.
అప్పుడు మనకేముంటుంది? ఏముంటుందిగా. ఓకే
ఇప్పుడు నేను పండించేసాను. హ్మ్. సరే ఆహ్, ఫస్ట్ ఇయరు నేను ఆర్గానిక్ చేశానని తెలుసు కొంతమందికి. కానీ నేను చూస్తూ చూస్తూ గవర్నమెంట్‌లో కలగూర గంపలా నేను కలిపేయలేను. మార్కెటింగ్ చేయాలి. ఎలా?
మరి
చూసారా ఈ పసుపు ఆహ్, ఈ ఫీలింగ్ అయితే మేమైతే చూస్తున్నాం. ఎంత స్మెల్ వస్తుందంటే ఈ ఏరియాలోకి రాగానే స్మెల్ వచ్చేస్తుంది. ఇది కూడా ఆర్గానిక్ ద్వారానే.
దీనికి గ్రోత్ ప్రమోట్ కానీ జీవామృతం కానీ ఏమి వేయలే, జెన్యున్గా పండిందండి ఇది.
ఇది పచ్చి పసుపు వాడ వాడుకోవచ్చండి? అంటే
వాడుకోవచ్చు, పచ్చి పసుపు వాడుకోవచ్చు, ఎండిన తర్వాత ఆడించిన వాడుకోవచ్చు. ఇది
ఉడకబెట్టి చేస్తారు కదా!
అది ఎండి పసుపు.
ఆ! మనకేది మంచిది?
పచ్చి పసుపు ఎందో పచ్చి పసుపు కూడా మంచిదే, ఎండి పసుపు పసుపుదే.
హ్మ్.
కాకపోతే పచ్చి పసుపు బాగా నెంబర్ వన్.
హుహు.
ఎందుకంటే ఎండబెడతాం వల్ల కొన్ని కొన్ని పోతాయి.
హ్మ్.
అందుకే పచ్చి పసుపు బాగా క్వాలిటీ ఉంటుంది. అంటే వీటిలో వ్యాధి నిరోధక శక్తి వాటిలో ఎక్కువ ఉంటుంది. ఈ దీనివల్ల ఫేస్ వా లేడీస్ ఎక్కువ ఫేస్ వాష్ చేస్తారు.
నేనింకోటి విన్నాను.
దీనివల్ల ఫేస్ వాష్ చేయడం వల్ల ఏమవుతుందంటే సౌందర్య రహస్యం పెరుగుతుంది.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు అంతా పేస్ట్లు వాడుతున్నారు.
హ్మ్.
పేస్ట్లు వాడడం వల్ల ఉన్న పొక్కులు ముఖం ఫేస్ పోతుంది.
పచ్చి పసుపుతో కూర చేసుకుంటే ఆహ్, బాడీలో యాంటీబయోటిక్స్ పెరిగి ఆ!
యాంటీబయాటిక్ ఇదమ్మా, మెడిసిన్లో నెంబర్ వన్ మెడిసిన్ ఇది. ఇప్పుడు జ్వరం వచ్చింది అనుకో, పులపురంగా ఉంది, కొంత పసుపు ఎన్నీళ్ళు మరగబెట్టుకుని తాగితే పొద్దునకి ఏముండదు, ఒళ్ళు నొప్పులు ఉండదు, అన్నిటికీ పనిచేస్తుంది.
హ్మ్.
పసుపు, ఎల్లుల్లిపాయి, అల్లం మూడు యాంటీబయాటికే.
హ్మ్.
ఈ మూడు వాడితే మనిషికి ఏ తెగులు రాదు.
అవును.
ఎల్లుల్లిపాయ ఉందనుకో హార్ట్కి క్లియర్ చేస్తుంది, క్యాన్సర్ రానవ్వదు. అల్లం గ్యాస్ట్రిక్, గ్యాస్ పెరగనవ్వదు, కంట్రోల్.
హ్మ్.
లోపల ఉన్న కఫం అది ఉంటుంది కదా, మనం తినే ఫుడ్లో ఉన్న కపాలు గిపాలు అయిన చెత్త అంతా క్లియర్ చేస్తుంది.
అవునండి. ఇదేంటండిది?
పత్తి చెట్టు అది
పత్తి.
రెండో సంవత్సరం అది.
హ్మ్. అడగమంటారా? ఆహ్, ఇలా చేస్తే పత్తి రైతులకి ఆహ్, నష్టపోతున్న పత్తి రైతులకు కూడా ఇది వరమే కదండీ! ఇలా ఆ!
మరి అంతే కదమ్మా. ఇప్పుడు మన దీనివల్ల జన్య మనం భూమిని ఎప్పుడైతే మార్చామో అన్నీ భూమి బాగుంటేనే కదా మనం వచ్చేది.
మారిపోతాయి. ఆ!
మనం ఆరోగ్యంగా ఉంటే హాస్పిటల్కి వెళ్దాం కదా.
అవును.
అందుకే భూమి ఆరోగ్యంగా ఉందనుకో మొక్కకి ఏం రాదు, అవునా కదా.
హ్మ్.
ఇప్పుడు ఇది ఉంది జన్యువులుగా వస్తుంది, అది దానికి ఏమి వేయట్లా, వర్షం జీవామృతం కానీ ఏం గ్రోత్ పౌడర్ కానీ ఏమీ చేయట్లా, అలాగైనా కాస్తుందిగా.
హ్మ్. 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 ఈ ఏరియాలో ఎక్కడ చూసినా మట్టి మాత్రం చాలా బావుందండి.
కాకపోతే మరి అంతే కదా, భూసారం అదే ఉంటుంది కదా.
ఆహ్, గుల్లగా ఉంది. ఆ! ఈ భూమి మొత్తం ఇలా తయారు చేసుకోవడానికంటే
మూడు సంవత్సరాలు పడుతుందమ్మా ఏదైనా పడుతుంది.
మూడు సంవత్సరాలు పడుతుంది.
మూడు సంవత్సరాలకే మారిపోద్ది భూమి, జన్యువులు అయిపోద్ది.
హ్మ్. మరి కెమికల్ రైతు ఆర్గానిక్‌లోకి మారతాడు కదా! మూడేళ్ళకి గాని మనకి ఆర్గానిక్ కంప్లీట్ ఆర్గానిక్ రాదంటారా?
అంటే న్యాచురల్ ప్యూర్ ఆర్గానిక్ రాదు.
హ్మ్.
మూడు సంవత్సరాలకే భూమి మొత్తం భూమిలో ఉన్న ఉన్న బ్యాట్ అది ఉంటుంది కదా, కెమికల్స్ ఉంటుంది, వెంటనే పోదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వేసిన బస్తాలు బస్తాలు వేస్తారు, అది భూమి మట్టిలో బట్టే ఉంటుంది.
హ్మ్.
ఆ మట్టి పోవాలంటే ఈ పిఎండిఎస్ ఇవన్నీ వేసుకుంటూ ఉంటే వస్తూ ఉంటే జీవామృతం ఎత్తూ ఉంటే అది నశించి నశించి మూడు త్రీ ఇయర్స్కి మామూలుగా జన్యువుల భూమి అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు జన్యువుల భూమికి ఇప్పుడు కెమికల్ భూమికి ఇందాక దుబ్బు చూపించా అమ్మ, నా న్యాచురల్ భూమిలో భూమికి చూసా దుబ్బు ఎంత వస్తుంది, పెద్దది వస్తుంది.
అవును. అవును.
అదే కెమికల్లో గట్టిగా ఉంటుంది, చిన్న దుబ్బు వస్తుంది.
హ్మ్. అవును.
అంటే వేరే వ్యవస్థను పెరగనివ్వదు అది.
హ్మ్.
అది కాంక్రీట్ లాగా తయారైపోద్ది మన వేసే కెమికల్ వల్ల. అది ఇది మన జన్యువులో చేసింది ఏమవుతుంది ఏమవుతుంది భూమి గుల్లబారుతుంది.
అవునండి.
ఎంత నీరు పెట్టినా భూమి ఇంకువ ఉంటుంది.
హ్మ్. కాలు కూడా బా దిగుతుంది.
ఇప్పుడు వాటర్ ఇంకు మన భూతాపం ఎందుకు పెరుగుతుందంటే ఈ కెమికల్ వల్లే.
హ్మ్.
భూమి ఎప్పుడైతే గట్టిపడిపోతుందో లోపల ఉన్న కిందకి వెళ్తలేదు అది వాటర్. ఎలాగైందా భూమి తాపం ఎండకి పైకి వెళ్ళిపోతుంది.
హ్మ్.
అప్పుడు ఏమవుతుంది, ఈ కెమికల్ అంతా పైకి ఆవిరిలో కలుస్తుంది. అంటే అంటే ఆవిరిలో ఎప్పుడైతే కలిసిందో వేడి శాతం పెరిగిపోతుంది, అంటే భూతాపం పెరుగుతుంది.
హ్మ్.
అందుకనే ప్రకృతి వ్యవసాయం చేయటం వల్ల భూతాపం కూడా తగ్గుతుంది, జన పరకు కూడా ప్రమాదం ఉండదు.
ఈ ఏరియా అంతా కూడా చాలా చల్లగా ఉందండి. ఆ ఇదంతా చూస్తే చూసారా, ఇంటికి కావాలి ఏమేమి కావాలో అన్నీ ఇక్కడే ఉన్నాయి. ఫ్రూట్స్ తినాలి, ఆ మంచి రైస్ కావాలి, మంచి వెజిటేబుల్స్ కావాలి, అన్నీ ఇక్కడే ఉన్నాయి.
చూపిస్తాను రండి.
ఒక ఎగ్జాంపుల్‌గా ఒక రైతు ఉన్నాడు. ఆయన ఆయనకున్న కొంచెం భూమిలో ఆల్రెడీ కూరగాయ మొక్కలు ఇవన్నీ పెట్టేసుకున్నాడండి. కానీ ఆయన ఇప్పుడు ఆ కెమికల్ వాడేశారు. ఇప్పుడు ఆర్గానిక్ లోకి మారాలి. కానీ మరి ఆ మొక్కలు మారుతాయా?
మారుతాయి.
ఎలా?
మార్చాలంటే మనమే మారుతాం.
ఎలా?
ఇప్పుడు కెమికల్ బదులు జీవామృతం, జీవామృతం ఇచ్చుకుంటాం అంటే మనం ఇప్పుడు డైలీ మనం యూజ్ చేస్తాం కదా వాటర్లో, ఇవి వారానికి ఒకసారి ఇస్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
వారానికి ఒకసారి ఇస్తూ ఉంటే జీవామృతం భూమి సారం పెరుగుతూ ఉంటుంది. మొక్కకు కావాల్సిన గ్రోత్ అది తీసి మొక్కలకు సూక్ష్మజీవులు అది తీసుకుంటుంది, భూమికి కొన్ని భూములు తీసుకుంటుంది.
హ్మ్.
భూమి అలా చేయగా చేయగా ఏమవుతుంది, భూమి మారిపోతుంది. ఇప్పుడు ఆటోమేటిక్ భూమి మారిపోయిందంటే చెట్టు మారిపోద్ది.
హ్మ్.
అప్పుడు కెమికల్ ఏమైపోద్ది, జీరో అయిపోద్ది అన్నమాట. అది ముందు మనం అలవాటు చేయటంలో ఉంటుంది అంతే. మనం తిన్నప్పుడు ఉంది స్వీట్ బయట తిన్నది ఫుడ్కి అలవాటు నాలుగు పడింది అనుకో దానికోసమే చూస్తుంది.
హ్మ్.
అది ఇంట్లో తిన్న ఫుడ్కి తిన్నామనుకో అది అలవాటు అయిందనుకో దానికోసమే చూస్తాం.
అవునండి.
అది మన నాలుగుకి చెప్తుంది అనమాట.
హ్మ్.
మన నాలుగుకి దేనికి ఏది అలవాటు చేస్తామో అది మనకు రుచి చెప్తుందో, అలాగే భూమిని మార్చుతాం, భూమిని దానికి అలవాటు చేసామనుకో అది దానికోసమే చూస్తుంది. అప్పుడు ఆ కెమికల్ కొంక చూడదు ఇంక.
అవును.
అప్పుడు
ఇంకోటి ఏంటంటే అలా ఆర్గానిక్ జీవామృతం అన్ని వేసినవి ఫ్రూట్స్ కూడా మంచి సైజులో వస్తాయి కదండీ!
గ్రోత్ మాట గ్రోత్ వస్తుంది, దానికి టేస్ట్ వస్తుంది, మంచి స్వీట్ ఉంటుంది.
ఆ! హ్మ్.
అదే మార్కెట్లో కొన్నది అంత టీ సపరేట్ స్వీట్ ఉండదు.
చప్పిడొస్తది. హ్మ్.
అదే న్యాచురల్కి కెమికల్కి అదే తేడా. కెమికల్ నీట్గా అంతది, న్యాచురల్ కొంత నీట్ తక్కువ అంటది.
హ్మ్.
దాన్ని నీట్గా ఆనాలంటే ఏం చేయాలంటే గ్రోత్ బొమ్మ ఎగ్గామిన్ యాసిడ్ అది కొడితే దానికన్నా బాగా నీట్గా అంటది.
ఇంకోటేంటంటే హ్మ్. ఇంకోటేంటంటే ప్రతిరోజు ఆకుకూరలు తినండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి అని మనం డైలీ చూస్తూ ఉంటాము, చదువుకున్నాం.
మరి ఆకుకూరలో ఉన్న ఉన్న పోషకాలు ఎందులో లేవుగా,
కానీ మరి బయట కొన్న కెమికల్ యూరియా డిఏపితో పెంచుతారు కదా!
మనం జీవామృతంతో పెంచుతున్నాం, మరి అదే తేడా డిఫరెన్స్.
ఆ! అది తెలి ఆ!
అదే జీవామృతంతో పెంచుతాం మళ్ళీ ఏమవుతుందంటే మళ్ళీ అలా ఇప్పుడు ఏం చేస్తున్నారు, గుళికలు వాడు యూజ్ చేసేస్తున్నారు.
హ్మ్.
గుళికలు యూజ్ చేసేటం క్యాన్సర్ వచ్చేస్తుంది. ఏ అలవాటు లేని క్యాన్సర్ ఎలా వస్తుంది?
ఆ! ఇలా.
మనం తినే ఫుడ్ వల్ల. మనం రోజుకి ఎంత తింటున్నాం?
వాళ్ళు మంచి ఆహారమే తింటున్నారు. కానీ కెమికల్.
ఆహా, రోజు ఎంత తిన్నా కెమికల్ తెలియదు.
ఆ!
మూడు వందల అరవై ఐదు పాయింట్ యాభై రెండు మిలీగ్రాములు తింటున్నాం ఒక రోజు మనిషి మన ఇండియాలో.
అవునండి.
అదే అమెరికా వాడు నలభై శాతమే తింటున్నాడు.
అవునండి.
మన ఇండియా నుంచి తీసుకున్నాడు సరుకు, ఆడు కెమికల్స్ ఎంత తక్కువ ఉంటే అంత ఎక్స్పోర్ట్ చేసుకుంటున్నాడు. కెమికల్ ఎక్కువ ఉందనుకో రిజెక్ట్ చేసేస్తున్నాడు, వెనక్కి పంపేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
అంతే. అలాగే మనం కూడాను తినేటప్పుడు ఆలోచించాల, రేటు తక్కువ ఉందో ఏది ఉందో, అది పచ్చగా ఉందో లేదో చూస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అంటే దాంట్లో ఏముందన్నది ఆలోచించాల, అది కెమికల్ అది ఏమన్నది.
హ్మ్.
అందుకనే ఎవరు ఇప్పుడు ఎవరింటికాడ వాళ్ళు మిద్దె తోట పెంచుకోండి, కిచెన్ గార్డెన్ వేసుకోమని ఎందుకు చెప్తున్నామంటే ఆరోగ్యం కోసమే.
అవును.
ఇవన్నీ ఏం చేస్తామంటే మనం ప్రజల్లోకి వెళ్తే వాళ్ళకి అలవాటు అవగాహన చేస్తున్నాం.
హ్మ్.
మనం ఏం చేస్తాం, మన ఇంటికాడ ఇప్పుడు ఉంది, మనకి ఇంత ఇన్ని ఇన్ని మొక్కలు ఉన్నాయిగా, ఇప్పుడు ఇన్ని మొక్కలు చూసినప్పుడు వచ్చినోడు ఏంటంటే ఇన్ని మొక్కలు ఉన్నారా మనం కూడా పెంచాలని నాకు ఆపోదం వస్తుంది.
ఉంటుంది. అవును.
ఏ వాళ్ళు పెంచినారు మనం పెంచకపోతామని వాళ్ళకి ఇంట్రెస్ట్ వస్తుంది అన్నమాట.
పెంచుతారు. కొంతమంది రైతులేంటంటే పొలం గట్టులో పెంచుతారు కదండీ!
ఇప్పుడు కిచెన్ గార్డెన్లు ఉన్నారు, వస్తారు పట్టుకెళ్తూ ఉంటారు.
ఆ!
ఘనజీవామృతం జీవామృతం మొక్కలకి అన్నిటికి ఎగ్గమెసి గ్రోత్ ఎగ్గమెసిడ్ బయోకల్చర్స్ అని పట్టుకెళ్తారు.
హ్మ్. హ్మ్.
ఎందుకని వాళ్ళకి అవగాహన లేదు, పాపం తయారు చేసుకుంటాం తెలియక. వాళ్ళు ఏం చేస్తారు, మన దగ్గరికి వచ్చి పట్టుకెళ్తున్నారు. అది అలాగా అలవాటు. ఒకరు మీరు పట్టుకెళ్ళారు, పక్కన ఈయన వస్తాడు, ఈయన నాకంటే నా మొక్కలు ఉన్నాయండి ఇట్లా ఎలా గ్రోత్ ఏం ఎదుగుతలేదండి అంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఈయన పట్టుకెళ్తాడు. అలాగా ఏమవుతుందంటే రొటేషన్ అవుతుంది, అది అలా పెరుగుతుంది అన్నమాట.
అవునండి. ఈయన ఇన్- ఈయన ఇంటి దగ్గరనే ఎన్నో ఔషధ గుణాలున్న మొక్కలన్నిటిని కూడా వేసుకున్నారు. దీనివల్ల ఏంటంటే చేనుకు కావాల్సిన టయానికి ఏ కషాయం కొట్టాలి అనేది అందుబాటులోనే ఉంటుంది. ప్లస్ ఇల్లు మొత్తం చల్లగా ఉంటుంది. మంచి వాతావరణం, మంచి గాలి. ఆయన సొంత కలబంద కాదండి ఇది. పైనాపిల్. పైనాపిల్ మొత్తం ఇదంతా. ఇది రేగు చెట్టా అండి?
ఓ అబ్బబ్బబ్బబ్బ.
పడిపోయినాయా?
రేగి చెట్టు అమ్మ ఇది.
ఉమ్.
రేగి చెట్టు చూసారా, మన నేచురల్లో ఉన్న వలన ఎలా కాస్తున్నాయో.
కాయలు కాస్తున్నాయి.
ఇగో ఇగో పళ్ళు, ఇగో
ఇదిగోండి చూడండి ఒకసారి, కాయలు కాస్తున్నాయి.
ఇగో చెట్టు నిండా కాయలుగా
ఇంకా లేని మొక్క ఏముందండి మీ ఇంటి దగ్గర? అన్ని రకాలు ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి. అంతే మరి, మొక్కలు ఉంటేనే ఆరోగ్యంగా ఉంటాం.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.